నమస్తే అండి, welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి ఓటీటీలో రిలీజ్ అయిన Zara Hatke Zara Bachke మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. మీ చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ ఇక్కడ సింపుల్గా ఏం లేదు భయ్, మూవీ పర్లేదు, డీసెంట్గా ఉంది కాబట్టి ముందే చెప్పేస్తున్నా భయ్, చాలా ఎంజాయబుల్ అనమాట. అసలు ట్విస్ట్ ఏంది, కాన్సెప్ట్ ఏంటంటే భయ్, అన్ఎక్స్పెక్టెడ్గా వీళ్ళ ఇంటికి ఫ్యామిలీ మెంబర్స్ అయితే వచ్చేస్తారన్నమాట. వాళ్ళ వాళ్ళ కారణాలు ఉంటాయి. సో వీళ్ళ కొత్తగా పెళ్ళైన లవ్ మ్యారేజ్ చేసుకున్న కపుల్స్కి వీళ్ళేమో బ్రాహ్మిన్స్ ఫ్యామిలీ నుంచి మన లవ్ మ్యారేజ్ చేసుకుంటే పంజాబ్ ఫ్యామిలీ నుంచి అమ్మాయి వచ్చి వీళ్ళ ఇంట్లో స్టే చేస్తుంది. సో మేము బయట నాన్ వెజ్ తింటుంటుంది, ఇంటికి వచ్చేసరికి ఇది చేస్తుంటుంది అన్నమాట. సో ఇక్కడ కొంచెం పాయింట్స్ కట్ చేసుకోవచ్చు అనుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళకి ఇల్లు సరిపోదన్నమాట. అంటే ఆల్రెడీ ఒక చిన్న ఇల్లు ఉంది, ఓన్ హౌస్ వాళ్ళ ఫాదర్ది, సరిపోదు. సపరేట్గా వీళ్ళ కోసమే కావాలి కావాలి అన్న ఏమంటారు ఆ థాట్తోన వీళ్ళు డివోర్స్ తీసుకుంటారు. దాని తర్వాత ఏంది జరిగింది కథ, మళ్ళీ ఒకటైరా లేకపోతే ఫైనల్గా ఇల్లు వచ్చిందా లేదా అనే కాన్సెప్ట్ మీద మూవీ అయితే నడుస్తుంది అన్నమాట. సో దీంట్లో చాలా మటుకు మిస్లీడింగ్ పాయింట్స్ ఏంటంటే భయ్, ఇక్కడ స్టిల్ ఇప్పటికీ గవర్నమెంట్ అనే వడ్డీ వ్యాపారం చేసేటోళ్ళు, ఏజెంట్స్ వాళ్ళ మధ్యలో నడుస్తుంది. లేకపోతే వీళ్ళు అంటే వడ్డీ వ్యాపారం కాదు భయ్, లంచగొండి వాళ్ళు, లంచం తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ మీద నడుస్తున్నట్టు చూపించారు. కానీ ఒక చిన్న అంటే చిన్న పాయింట్ ఏంటంటే ఇక్కడ మన వాళ్ళు మెయిన్ మర్చిపోయిందంటే ఇక్కడ ఎంక్వైరీ గురించి, ఫామ్స్ గురించి, అవిట్ల గురించి ఎక్కువ చూపించలేరు. మొత్తం కూడా వీళ్ళిద్దరు భార్యాభర్తల మధ్యలో ఏమవుతుంది, ఏం ఇంటివిషన్ జరుగుతుంది అనేసి అయితే చూపించారు అన్నమాట. ఒకవేళ మీరు కొత్తగా మ్యారేజ్ అయిన కపుల్స్ ఉన్నారు, వీళ్ళు చేసేవి ఏవైతే మీరు నిజంగా జరిగినాయా లేదా అని పక్క పెడితే కొత్తగా మ్యారేజ్ అయిన కపుల్స్కి జర మంచిగా అనిపించచ్చు అనమాట. బాగుంది కాన్సెప్ట్, బాగుంది, కానీ లాజిక్ మిస్ అవుతుంది బై ఇక్కడ. అండ్ ఫైనల్గా అదేందో కానీ వీళ్ళు తప్పు చేస్తారు, వీళ్ళకి వస్తుంది, వీళ్ళు మళ్ళీ ఎండింగ్లో పెళ్ళి చేసుకుంటారు, లాజిక్ సింక్ కానీ ఇంకే కానీ ఇల్లు మాత్రము గవర్నమెంట్ ఇలా వైఫ్ పేరు మీద అలాట్ చేసింది, వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ ఎట్లా చేస్తారో నాకు అదొకటి లాజిక్ మిస్ అయిపోయింది. సో అందుకే ఈ మూవీకి పర్లేదు అనుకోవచ్చు. నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 2.75 out of 5 ratings అయితే ఇస్తున్నా అన్నమాట. సో ఇక్కడ స్టార్టింగ్లో నేను చెప్పినా కదా, సో ఒకవేళ ఒక ఫ్యామిలీలోకి వెళ్తే ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకొని మ్యాక్సిమం 90% ఏదైతే ఉందో వాళ్ళ లైఫ్ స్టైల్కి ఈజీగా అడాప్ట్ అయిపోతారు బై. సో చాలా మటుకు నాన్ వెజ్ అది ఇది అంటే ఇట్లా పెద్దగా వదిలేసుకోవడంలో పెద్దగా కష్టమేమి రాదు. టీవీలో అక్కడక్కడ మనకు పెద్దగా రాద్దంతం చేసి చూపిస్తారు, కానీ నాన్ వెజ్ వదలడంలో పెద్దగా ప్రాబ్లం ఏం రాదనమాట. స్టార్టింగ్ ఇనీషియల్ డేస్లో ఒక 1 వీక్ 2-3 మంత్స్లో ఉంటుంది, దాని తర్వాత వదిలిపెట్టేసి. ఎందుకంటే నిలువ సక్సెస్ నేను కూడా వదిలేసిన కాబట్టి నాన్ వెజ్, అది పాయింట్ అనమాట అది. అండ్ అక్కడక్కడ కొంచెం emotion scenes, family hospital scenes అక్కడక్కడ పెట్టిరు, పర్లేదు అనిపించింది. సో ఓవరాల్గా పోయి ఎంజాయ్ చేయొచ్చు, ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు పోయి. అండ్ మీరేమనుకుంటారు, మూవీ చూసిరా లేదా కింద కామెంట్ అయితే చేయండి పోయి. ప్రస్తుతం మూవీ I think ఓటీటీలో అవైలబుల్ ఉంది, చెక్ చేసుకోండి. నచ్చింది మంచిగా అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం.